నమస్తే, welcome to ANN news. నిన్న దేశమంతా రిపబ్లిక్ డే జరుపుకుంది. 1950 నుంచి ఈ రోజు వరకు ప్రతి జనవరి 26న మన దేశం రిపబ్లిక్ డే జరుపుకుంటుంది. పల్లె పల్లెలో, ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, ప్రజలు కూడా. 1947లో స్వాతంత్రం వచ్చిన 50 జనవరి 26 దాకా మనం మన రాజ్యాంగాన్ని అమల్లోకి రాలేదు, మన రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అంతకుముందు 50 దాకా దాదాపు బ్రిటిష్ రాజ్యాంగాన్ని నడిపించిన 47 నుంచి ఈలోపు 2-2.5 సంవత్సరాలు రాజ్యాంగ రచన కోసం ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ అధ్యక్షుడు అంబేద్కర్. ప్రధానంగా రాజ్యాంగాన్ని ప్రధాన భాగం అంతా రాసింది అంబేద్కరే. మొత్తం రాజ్యాంగాన్ని కోఆర్డినేట్ చేసింది, రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసింది కూడా అంబేద్కరే. రిపబ్లిక్ డే సందర్భంగా, అంటే రాజ్యాంగ దినోత్సవం రిపబ్లిక్ డే అంటే రాజ్యాంగాన్ని రచించిన, ప్రధానంగా రచించిన రాజ్యాంగ కమిటీకి చైర్మన్గా ఉన్న అంబేద్కర్ను తలుచుకోవడం అనేది రిపబ్లిక్ డే సందర్భంగా ఒక అత్యవసరం. అంబేద్కర్ లేకుండా రిపబ్లిక్ డే ఉంటుందా? నిజంగా ఒక్కసారి ఆలోచిస్తే మన రాజ్యాంగం అనేది లేకుండా రిపబ్లిక్ డే జరుపుకోవడానికి అవకాశమే లేదు. మన రాజ్యాంగాన్ని మనం 1950 జనవరి 26 నుంచి అమల్లోకి తెచ్చుకున్నాం కాబట్టి ఆ రోజు మనం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. ఆ రాజ్యాంగాన్ని రాసిన, దానికి నాయకత్వం వహించిన, కమిటీకి నాయకత్వం వహించిన అంబేద్కర్ను తలుచుకోకుండా ప్రతి 26 జనవరికి లేదా జనవరి 26కి సంబరాలు జరుపుకోవడం అంటే అది అన్యాయం అవుతుంది, అవమానం అవుతుంది. రాజ్యాంగానికి అవమానం, అంబేద్కర్కే కాదు రాజ్యాంగానికి కూడా అవమానం. అయితే మనం చాలా చోట్ల రిపబ్లిక్ డే సందర్భంగా చూస్తుంటాం, గత చాలా ఏళ్ళుగా, ఒక్క ఇప్పుడనే కాదు చాలా ఏళ్ళుగా గాంధీ బొమ్మ ఒకటి పెట్టి రిపబ్లిక్ డే జరిపే వాళ్ళు ఉన్నారు, జెండా ఎగిరేసే వాళ్ళు ఉన్నారు. అంబేద్కర్ గురించి కనీసం మాట్లాడకుండా పెద్ద పెద్ద పదవుల్లో ఉండేవాళ్ళు కూడా కనీసం అంబేద్కర్ పేరెత్తకుండానే రిపబ్లిక్ డే ప్రసంగాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇది? అంబేద్కర్ అంటే రిజర్వేషన్స్ ఇచ్చాడు కాబట్టి, ఎస్సీ బీసీలకు రిజర్వేషన్స్ ఇచ్చాడు కాబట్టి అగ్రకులాలకు ఉండే వ్యతిరేకత ఒక్కటే కాదు. అగ్రకుల అహంకారులకు ఈ వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు, రిజర్వేషన్స్ తమకు ఇవ్వకుండా తమ 5000 ఏళ్ళు తమకే లభించిన రిజర్వేషన్లు వాడుకొని తమే ఈ సమాజంలో పెత్తందారులుగా ఉండి సమాజంతో ప్రయోజనం పొంది, రిజర్వేషన్ల వల్లనే ప్రయోజనం పొంది 5000 ఏళ్ళు ప్రయోజనం పొందిన వాళ్ళు ఈ 50, 60, 70 ఏళ్ళుగా రిజర్వేషన్స్ వల్ల ఇతర సమాజము అప్పటి వరకు అణిచివేయబడి చదువులు లేక ఉద్యోగాలు లేక సమాజంలో కిందికి తొక్కబడిన సమాజం మెల్లిగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు నడుస్తుంటే సహించలేకుండా అగ్రకుల సమాజం సహించలేకుండా ఉన్నది. కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాడు కాబట్టి అంబేద్కర్ అంటే కోపం ఉంటుంది. అదొక్కటే కాదు, అంబేద్కర్ రిజర్వేషన్ మహిళలకు కూడా, మహిళల గురించి రాశాడు రాజ్యాంగంలో, మహిళల హక్కుల గురించి రాశాడు. దళితులు బీసీలకు సంబంధించి ఆయన అనేక హక్కులు రూపొందించాడు, మహిళలకు అనేక హక్కులు రూపొందించాడు. ఇదే కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం, ఆయన ఈ భారతదేశంలో ప్రధానంగా ఉన్న ఈ దోపిడీకి మరో కారణమైన, అణిచివేతకు మరో కారణమైన హిందూ మతాన్ని వ్యతిరేకించాడు. హిందూ మతానికి సూత్రాలుగా భావించబడుతున్న మనుస్మృతిని, హిందూ మతానికి గుండెకాయగా భావిస్తున్న మనుస్మృతిని తగలబెట్టాడు అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ అంటే హిందూ మతోన్మాదులకు వ్యతిరేకత ఉంటుంది, కోపము కసి ఉంటుంది. రిజర్వేషన్ పేరుతో ఇంకొంతమందికి కూడా ఈ కోపము కసి ఉంటుంది. అలా ఆయనను ఈ దేశ చరిత్ర నుంచి మలిపేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అంబేద్కర్ని ఈ దేశ చరిత్రలో లేకుండా చేయాలని ఒక కుట్ర సాగుతున్నది. రిపబ్లిక్ డే రోజు ఆయన వల్లనే వచ్చిన రిపబ్లిక్ డే రోజు కూడా ఆయన గురించి మాట్లాడకుండా ఆయనను భారతదేశ చరిత్రలోంచి చెడిపేసి భారత ప్రజల గుండెల్లోంచి కూడా తీసేయాలనే కుట్రలు చేస్తున్నది చాలా ఏళ్ళుగా. ఇది 2014 తర్వాతనే జరుగుతున్న కుట్ర కాదు, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి. స్వతంత్రానికి ముందు కూడా అంబేద్కర్ని ఈ దేశ రాజకీయాల్లో లేకుండా చేయడానికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది, కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. ఇప్పుడు 2014 తర్వాత మరింత దూకుడుగా, మరింత ప్రజలకు అర్థం కాకుండా ఉండే రీతిలో హిందూ బ్రాహ్మణిస్ట్ భావజాలంతో నడుస్తున్న ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఆ ప్రయత్నమే చేస్తున్నాయి. అంబేద్కర్ గురించి మాట్లాడుతూనే, ఒకవైపు అంబేద్కర్ చెడ్డవాడని చెప్పకుండానే మంచివాడని చెప్తూనే, అంబేద్కర్ మాట మాట్లాడుతూనే అంబేద్కర్ భావజాలానికి వ్యతిరేకంగా, అంబేద్కర్ ఆలోచనలకు వ్యతిరేకంగా కుట్రలు చేసే పని చాలా ఏళ్ళుగా సాగుతుంది. 2014 తర్వాత అది ఊపందుకుంది. అంబేద్కర్ని ఈ దేశం నుంచి లేకుండా చేయాలని వాళ్ళ కుట్ర. అది సాగుతుందా? అది జరుగుతుందా? జరగదు, ఖచ్చితంగా జరగదు. అయితే నిన్నటి రిపబ్లిక్ డే సందర్భంగా కూడా చాలా చోట్ల జరుగుంటుంది ఇదే కుట్ర. అంబేద్కర్ గురించి మాట్లాడకుండా అనేక మంది మంత్రులు మాట్లాడుంటారు, నాయకులు మాట్లాడుంటారు, మనకు తెలియదు పూర్తి వివరాలు. ఒకే ఒకటి దేశమంతా చర్చనీయాంశంగా అయింది మాత్రం ఒక సంఘటన, మహారాష్ట్రలో నాసిక్లో జరిగిన పెరేడ్కి సంబంధించిన సంఘటన చాలా చర్చనీయాంశమైంది. ఎందుకు అయిందంటే అక్కడ మంత్రి అంబేద్కర్ మాట మాట్లాడకుండా, అంబేద్కర్ పేరు తీయకుండా ఇచ్చిన ఉపన్యాసం వల్ల మాత్రమే కాదు, దాన్ని ఎదిరించిన ఒక మహిళా పోలీస్, అక్కడికక్కడే దాన్ని ఎదిరించిన, ఆ దుర్మార్గాన్ని ఎదిరించిన ఒక మహిళా పోలీసు వల్ల ఇది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అయింది. మహారాష్ట్ర గ్రామీణాభివృద్ధి మంత్రి Girish Mahajan నాసిక్లో ఆ పెరేడ్ సందర్భంగా ఉపన్యాసంలో మాట్లాడుతూ అనేక విషయాలు మాట్లాడాడు. భారత్ మాతకి జై అన్నాడు, శివాజీకి జై అన్నాడు, చాలా రకాలు మాట్లాడాడు, చాలామందికి జై జైలు కొట్టాడు. BJP RSS భావజాలానికి దగ్గరగా ఉండే వాళ్ళందరికీ జై జైలు కొట్టాడు. ఆ ఆర్ఎస్ఎస్ బీజేపీల భావజాలానికి దృఢంగా, ఆ భావజాలాన్ని దృఢంగా వ్యతిరేకించిన, ఈ దేశంలో ఆ భావజాలం ఉంటే నాశనం అవుతుందని చెప్పిన, అందుకోసమే హిందూ మతం నుంచి ఈ దుర్మార్గాలన్నింటినీ వ్యతిరేకించడం కోసమే నేను హిందూ మతం నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పిన, బౌద్ధ మతం తీసుకున్న అంబేద్కర్ అంటే కసితో, వ్యతిరేకతతో, ఆగ్రహంతో అందరిలా చాలామంది అగ్ర కుల ముఠాలలాగే, బ్రాహ్మణీయ హిందుత్వ భావజాలం ఉన్న వాళ్ళలాగే ఈయన కూడా, Girish Mahajan కూడా కనీసం అంబేద్కర్ పేరెత్తకుండా రిపబ్లిక్ ఉత్సవంలో మాట్లాడాడు. జెండా ఎగిరేశాడు, ఉపన్యాసం ఇచ్చాడు, అందులో అంబేద్కర్ పేరు మాత్రం లేదు. ముందే చెప్పాను, అంబేద్కర్ లేకుండా రిపబ్లిక్ డే లేదు. కానీ ఆయన మాట్లాడాడు. చాలా చోట్ల చాలామంది ఇలా మాట్లాడుతున్న అందరూ అది తప్పని తెలిసిన నోరు మూసుకొని కూర్చునే పరిస్థితి వాళ్ళ ఎవ్వరూ అసమ్మతి తెలిపే పరిస్థితి లేదు భారతదేశంలో. ఏ అసమ్మతి కొద్దిగా తెలిపినా అది తప్పు అని చెప్పినా దేశద్రోహి అని ముద్ర వేసి జైళ్ళలోకి పంపుతున్న కాలం ఇది. ఫాసిజం రాజ్యమేలుతున్న కాలం, నియంతలు ఫాసిస్టులుగా మారిన కాలం ఇది. భారతదేశంలో ప్రశ్నించే హక్కును ప్రజలు కోల్పోయిన కాలం ఇది. చివరికి శంకరాచార్య లాంటి వాళ్ళ మీద కూడా లాఠీలు పరిగెత్తే కాలం ఇది. హిందూ మతం ఒకటే కాదు, హిందూ మతం పేరుతో చేస్తున్న రాజకీయాలు మాత్రమే కాదు, ఆ రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు అనే దాన్ని ఆలోచిస్తే మనకు ఈ ఫాసిజం ఎందుకు వస్తుందని అర్థమవుతున్నది. హిందూ మతం పేరుతో చేస్తున్న రాజకీయాలన్నీ కార్పొరేట్ కంపెనీల కోసం, పెట్టుబడిదారుల కోసం చేస్తున్న రాజకీయాలు, కొన్ని సామ్రాజ్యవాద దేశాల కోసం చేస్తున్న రాజకీయాలు. అందుకోసమే ఇవాళ ఆ హిందూ రాజకీయాలను, ఆ అణిచివేత రాజకీయాలను వ్యతిరేకించిన, అందరికీ హక్కులు కల్పించిన అంబేద్కర్ అంటే వీళ్లకు నచ్చదు. అందుకే ఆ Girish Mahajan కూడా అంబేద్కర్ మాట మాట్లాడలేదు. కానీ అంతటా ఊరుకున్నట్టు అక్కడ ఒక మహిళ ఊరుకోలేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా ఉన్న మహిళ, అధికారిగా ఉన్న మహిళ Madhavi Jadhav అనే మహిళ, అప్పటికే ఆయన మాట్లాడుతున్నంతసేపు ఆమె ఉడికిపోతుంది. అంబేద్కర్ గురించి కనీసం మాట్లాడకపోవడం ఆమె అసహనం, ఆమెలో అసహనం మనకు కనిపిస్తుంది. ఆమె మాట్లాడిన మాటల్లో చాలా కోపంతో ఉన్నది. అంబేద్కర్ గురించి మాట్లాడకపోవడం ఏంది రిపబ్లిక్ డే రోజు అని ఆయన ఉపన్యాసం ఇస్తుంటే, ఉపన్యాసం ఇచ్చిన తర్వాత చివరికి ఆమె లేచి ఆయన దగ్గరికి వెళ్ళి బహిరంగంగానే మీరు చేసింది తప్పు అని ఎదిరించింది, ప్రశ్నించింది. ఎందుకు ఈ విధంగా తప్పు చేశారు, అంబేద్కర్ గురించి ఎందుకు మాట్లాడలేదు అని ప్రశ్నించింది. ఒక అధికారి, అందులో ఫారెస్ట్ అధికారి, అసమ్మతి ప్రశ్న అనే దాన్ని రూపుమాపుతున్న పాలకులు రూపుమాపుతున్న కాలంలో తమలో పాలకుల్లో పాలనలో భాగమైన, ప్రభుత్వంలో భాగమైన ఒక ఫారెస్ట్ అధికారి ఇలా లేచి ప్రశ్నించడం అనేది నిజంగానే ఆశ్చర్యకరమైన విషయమే, కానీ అవసరమైన విషయం. ఆమె ప్రశ్నించడాన్ని తట్టుకోలేకపోయారు RSS BJP భావజాలాలతో ఉన్న వాళ్ళు. సహజంగా తట్టుకోరే, అంబేద్కర్ వ్యతిరేకులు అస్సలు తట్టుకోలేని పరిస్థితి అది. ఆమె ఆ విధంగా ఒక్క మాట మాట్లాడి ఊరుకోలేదు, చాలా ఆవేశంగా మాట్లాడింది. ఆమె ఉద్వేగంతో ఉన్నది. ఆమెను వెంటనే పోలీసులు పట్టుకున్నారు, అదుపులోకి తీసుకున్నారు. అయినా ఆమె మాట్లాడడం ఆపలేదు. పోలీసులు ఆమెను అదుపులో తీసుకున్న తర్వాత కూడా అంబేద్కర్ గురించి ఆమె చెప్తూనే ఉన్నది. అంబేద్కర్ ఎంత గొప్పవాడో, అంబేద్కర్ లేకుండా మనమెవరం లేము అని ఆమె ప్రకటించింది అందరి ముందు, మంత్రి ముందు. అంబేద్కర్ లేకుండా మీరు మేము ఎవ్వరము లేము, అంబేద్కర్ లేకుండా భారతదేశం లేదు, ఇవాళ ఇప్పుడున్న ఈ భారతదేశం లేదు, ఈ రూపంలో భారతదేశం లేదు, అంబేద్కర్ లేకుండా రాజ్యాంగం లేదు, రాజ్యాంగం ఇచ్చిన విలువలు లేవు, ప్రజలకు ఇచ్చిన హక్కులు లేవు. మనం ఇవాళ ఈ ఉద్యోగాలు చేస్తున్నామంటే అంబేద్కర్ దయాదాక్షిణ్యాలే అనే మాట అన్నది ఆమె. అంటే రాజ్యాంగం కల్పించిన హక్కుల మేరకే మనం ఉద్యోగాలు చేస్తున్నాం, ఆ హక్కులను కల్పించింది అంబేద్కర్. అటువంటి మహనీయుణ్ణి, రాజ్యాంగం రాసిన మహనీయుణ్ణి కనీసం స్మరించుకోకపోవడం, ఆయన గురించి మాట్లాడకపోవడం దుర్మార్గమైన విషయం అని ఆమె ఆ మంత్రి మీద విరుచుకుపడింది. వెంటనే ఆమెను పోలీసులు పట్టుకున్నారు. దీని మీద చాలా విమర్శలు వచ్చినాయి. ఆయన మంత్రి మాట్లాడకపోవడం మీద, ఆ విధంగా అంబేద్కర్ను విస్మరించడం మీద. ఆయన ఏమంటాడంటే, మంత్రి తర్వాత ఈ జరిగిన తర్వాత, నా ప్రసంగాల్లో ఎప్పుడూ ఎక్కడ కూడా అంబేద్కర్ గురించి మాట్లాడకుండా ఉండను, ప్రతిసారి అంబేద్కర్ గురించి మాట్లాడతాను, కానీ ఇప్పుడు మాత్రం పొరపాటుగా నేను మాట్లాడలేదు, నన్ను క్షమించండి అని మాట అన్నాడు. ప్రతి చోట అంబేద్కర్ గురించి మాట్లాడతాడట. అంబేద్కర్కు మాత్రమే సంబంధించిన ఒక సమావేశం, ఒక మీటింగ్లో, ఒక ఉత్సవాల్లో అంబేద్కర్ తప్పకుండా అంబేద్కర్ను స్మరించుకోవాల్సిన ఒక ఉత్సవంలో అంబేద్కర్ గురించి మాట్లాడట, అంబేద్కర్ గుర్తు రాలేదట. దీన్ని ఎట్లా ఆలోచించాలి మనం?
ఎవరి గురించి అయితే, ఎవరి వల్ల అయితే ఈ ఉత్సవం జరుపుకుంటున్నావో ఆ ఉత్సవంలో ప్రసంగిస్తూ ఆయన గురించి మాట్లాడకపోవడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య. ఆయన నరనరాల్లో ఏ విధంగా అంబేద్కర్ పట్ల వ్యతిరేకత ఉన్నది. ఆయన BJP మంత్రి, మహారాష్ట్రకు సంబంధించిన BJP నాయకుడు, మంత్రి. BJP ఆర్ఎస్ఎస్లో నరనరాన ఆ కార్యకర్తల్లో, నాయకుల్లో నరనరాన జీర్ణించుకున్న అంబేద్కర్ వ్యతిరేకత. అంబేద్కర్ వ్యక్తి వ్యతిరేకత అంటే అంబేద్కర్ అనే వ్యక్తికి సంబంధించిన విషయం కాదు, అంబేద్కర్ భావజాలానికి సంబంధించిన విషయం. అంబేద్కర్ భావజాలాన్ని అడుగడుగునా వ్యతిరేకిస్తున్న ఈ హిందూ మతోన్మాద బ్రాహ్మణిస్టు ముఠా మూక సాగిస్తున్న అల్లకల్లోలాలను ఈరోజు అంబేద్కర్ ఉంటే ఖచ్చితంగా ప్రశ్నించేవాడు, ఎదిరించేవాడు, రోడ్డు మీద నిలబడి పోరాడేవాడు, జైల్లో ఉండేవాడేమో బహుశా. కాబట్టి అంబేద్కర్ అంటే, అంబేద్కర్ ఈరోజు ఉంటే ఏం చేసేవాడో కూడా తెలుసు. గతంలో అంబేద్కర్ చేసిన దాన్ని అయినా వీళ్ళు సహించలేకపోతున్నారు, రిజర్వేషన్లను సహించలేకపోతున్నారు. ప్రజలందరికీ హక్కు, జీవించే హక్కు, మాట్లాడే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు, ఈ హక్కులను ప్రజలందరికీ ఇవ్వడాన్ని సహించలేకపోతున్నారు. ఓటు హక్కు ప్రజలందరికీ ఇవ్వడాన్ని వీళ్ళు సహించలేకపోతున్నారు. కాబట్టి చాలామంది ఓట్లు కూడా పీకి పడేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి పౌరుడికి, 18 ఏళ్ళు నిండిన ప్రతి పౌరుడికి ఓటేసే హక్కు రాజ్యాంగం కల్పించింది. కాబట్టే ఇవాళ రాజ్యాంగం అంటే కూడా కోపం వాళ్ళకి, దాన్ని రాసిన అంబేద్కర్ అంటే కోపం. రాజ్యాంగాన్ని నాశనం చేయడానికి ఒకవైపు ప్రయత్నం చేస్తూనే రాజ్యాంగాన్ని గొప్పదిగా చెప్తూ, మాటలు చెప్తూ, రాజ్యాంగ వ్యతిరేకులని, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని రాజ్యాంగ వ్యతిరేకులని, దేశద్రోహులని మాట్లాడుతూ ఆ రాజ్యాంగాన్ని క్రమక్రమంగా బలహీనపరుస్తూ, దాని హక్కులను హరించి వేస్తూ, రాజ్యాంగం కల్పించిన హక్కులన్నింటినీ హరించి వేస్తూ పరిపాలిస్తున్న ఈ BJP ప్రభుత్వం ఇంకొక వైపు ఈ రాజ్యాంగాన్ని మేమే కాపాడుతున్నామని కథలు చెప్తారు. ఈ రాజ్యాంగం అంటే వాళ్లకు వ్యతిరేకత, దోపిడీకి మాత్రమే సహకరించే కార్పొరేట్ దోపిడీని మరింత ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్న కార్పొరేట్ కంపెనీలకు, పెట్టుబడిదారులకు అడుగులకు మడుగులొత్తుతున్న ఈ BJP RSS సంస్థలు, BJP అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అంబేద్కర్ అంటే అందుకే వాటికి వ్యతిరేకంగా మాట్లాడిన అంబేద్కర్ అంటే అందుకే కోపము, భయం కూడా. అంబేద్కర్ అంటే, అంబేద్కర్ భావజాలం అంటే భయం. ఈ దేశంలో ఈ RSS బీజేపీలకు అంబేద్కర్ భావజాలం అన్నా భయం, కమ్యూనిస్టు భావజాలం అన్నా భయం, భావజాలం అంటేనే భయం, ముస్లింలన్నా భయం, క్రైస్తవులైన అన్నా భయం, అసలు హిందువులన్నా కూడా భయమే వాళ్ళకి. హిందువులు కూడా మతోన్మాదులు కాకపోతే, హిందువులు మతోన్మాదులు కాకపోతే వాళ్లకు భయం. ఏ మతంలోనైనా మతోన్మాదులు ఉంటే వాళ్ళకు ఉపయోగం. ముస్లింలైనా మతోన్మాదులు కావాలి, క్రిస్టియన్లైనా మతోన్మాదులు కావాలి, హిందువులైనా మతోన్మాదులు కావాలి, కొట్టుకొని చావాలి, అప్పుడే వాళ్ళకు ఉపయోగం. ప్రశ్నించే హిందువైనా సరే ప్రశ్నించేవాడైతే ఈ BJP చచ్చినా ఒప్పుకోదని శంకరాచార్య ఘటన మనకు కనబడుతోంది. ఈరోజు ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల బుల్డోజర్ వ్యవస్థ నడుస్తుండడం, ఆదివాసులను మన దండకారణ్యంలోని ఆదివాసులందరినీ ఖాళీ చేయిస్తూ చంపేస్తూ, ప్రశ్నించిన వాళ్ళని చంపేస్తూ నరసంహారం సాగిస్తూ ఉండడం మనకు కనబడుతున్నది. వాళ్ళకు ప్రజలంటేనే అసహ్యం, ప్రజలంటేనే కోపం. ప్రజలు వాళ్ళ కార్పొరేటు సంస్థలకు, వాళ్ళ పెట్టుబడిదారుల కోసం శ్రమ చేసే మనుషులుగానే ఉండాలి తప్ప ఆ శ్రమకు తగిన విలువ అడగకూడదు. వాళ్ళు చేసే దుర్మార్గాలను, దోపిడీలను ఎదిరించకూడదు, ప్రశ్నించకూడదు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కూడా ఉపయోగించుకోకూడదు. అలా ఉపయోగించుకునే వాళ్ళు ఎవరన్నా BJP కోపమే. అలాగే అంబేద్కర్ అంటే కూడా కోపం కాబట్టే నిన్న అంబేద్కర్ గురించి ఆయన మాట్లాడలేదు. ఆయన మాట్లాడింది ఒక్కటే, మాట్లాడలేదనేది ఒక్కటే మనకి దేశమంతా వైరల్ అయింది. కానీ ఎన్ని చోట్ల ఎంతమంది, ఒక్క BJP RSS అనే కాదు, దేశంలోని పార్లమెంటరీ పార్టీలన్నీ కూడా అగ్రకుల దురహంకారంతో నడుస్తున్న పార్టీ, హిందూ బ్రాహ్మణీయ భావజాలంతో నడుస్తున్న పార్టీలు. ఆ పార్టీలో బీసీలు ఉన్నారా, ఎస్సీలు ఉన్నారా, ఇంకెవరు ఉన్నారా అది కాదు సమస్య. ఏ భావజాలంతో నడుస్తున్నారు అనేది ముఖ్యం. ఆ భావజాలాన్ని వ్యతిరేకించే వాళ్ళు అగ్రకులాల్లో కూడా ఉంటే ఉండొచ్చు, కానీ ఆ భావజాలాలతో ఇవాళ నడుస్తున్న పార్టీలు రిపబ్లిక్ డేని కూడా ఆ విధంగా రిపబ్లిక్ డే రోజు కూడా అంబేద్కర్ను అవమానిస్తున్నారు. దీని మీద దేశవ్యాప్తంగా వ్యతిరేకత వచ్చింది. అంబేద్కర్ మనవడు వంచిత్ బహుజన్ అగాడి అనే పార్టీ అధ్యక్షుడు ప్రకాష్ అంబేద్కర్ చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఆమెతో Madhavi జాదవ్తో మాట్లాడారు ఫోన్లో. ఆయన మీద, మినిస్టర్ మీద ఖచ్చితంగా కేసు పెట్టాలి, మంత్రి మీద కేసు పెట్టాలి అని డిమాండ్ చేశారు. ఆయన ప్రభుత్వం కనుక పెట్టకపోతే నేనే కోర్టుకు వెళ్తా ఆయన మీద కేసు పెట్టే విషయంలో అని ఆయన మాట్లాడాడు. ఇక కాంగ్రెస్ వ్యతిరేకించింది, సహజమేగా విపక్షాలన్నీ వ్యతిరేకించినాయి. అంబేద్కర్ని ఎప్పుడు కాంగ్రెస్ ఇంతగా వ్యతిరేకించలేదు. ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం రాకముందు ఆయనను ఎట్లయినా పక్కకు పెట్టాలని ఆలోచించింది, కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ని ఇంతగా వ్యతిరేకించిన పార్టీ మొట్టమొదటిది BJP. 2014 నుంచే అది చాలా సీరియస్గా వ్యతిరేకించడం మొదలైంది. 100 ఏళ్ల దాని చరిత్ర అంటే BJP కాదు, RSS చరిత్ర మొత్తం అంబేద్కర్ భావజాల వ్యతిరేకమైన చరిత్ర. దాని భావజాలమే అంబేద్కర్ భావజాలానికి వ్యతిరేకమైన భావజాలం. కాబట్టి వాళ్ళు సహజంగానే అంబేద్కర్ను, అంబేద్కర్ భావజాలాన్ని వ్యతిరేకించేవాళ్ళు. కాంగ్రెస్లో ఉండే అగ్రకుల పెత్తందారులు చాలామంది, హిందుత్వవాదులు చాలామంది అంబేద్కర్ భావజాలను వ్యతిరేకించినా ఇంత ముసుగు బయట తీసేసి బయటికి రాలేదన్నాడు. లోపల లోపల చేసే కుట్రలు చేసేవాళ్ళు తప్ప ముసుగు తీసేసి బయటికి రాలేదు. ఒక్క అంబేద్కర్ విషయంలోనే కాదు, ఇవాళ దేశంలో జరుగుతున్న అన్ని దుర్మార్గాలు కాంగ్రెస్ కూడా చేసింది, కానీ ఇంత దుర్మార్గంగా ముసుగు తీసుకొని చేయలేదు. ఇప్పుడు BJP ముసుగు తీసేసింది, ముసుగు అవసరం లేకుండా పోయింది. 2014 తర్వాత దేశం ఏ ముసుగు లేకుండా నియంతృత్వం కొనసాగుతోంది, ఫాసిజం కొనసాగుతోంది దేశంలో. అట్లా ఫాసిజంలో భాగంగానే అంబేద్కర్ని ఇవాళ దేశంలో లేకుండా చేద్దామనుకుంటున్నారు. కానీ కుదురుతుందా? అంబేద్కర్ లాంటి మహా దిగ్గజాన్ని, ఈ భారతదేశాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నవాడిని, కులాల గురించి మతాల గురించి స్పష్టంగా మాట్లాడినవాడిని, కులాల అణిచివేతల గురించి మాట్లాడినవాడిని, వీళ్ళందరికీ ఉపయోగపడేట్టుగా, వీళ్ళందరూ లేచి అణిచివేయబడ్డ వాళ్ళందరూ లేచి నిలబడేటట్టుగా రాజ్యాంగం రాసిన వాడిని మలిపేయడం, దేశం నుంచి చరిత్రలో లేకుండా చేయడం సాధ్యమవుతుందా? సాధ్యం కాదని ప్రభుత్వంలో ముఖ్య అధికారి కూడా నిన్న తేల్చి చెప్పేసింది. ఆమె అన్నది, నన్ను ఉద్యోగంలోంచి సస్పెండ్ చేసిన, డిస్మిస్ చేసినా పర్వాలేదు, కూలి చేసుకొని బతుకుతా. ఆమెను క్షమాపణ చెప్పాలని చాలామంది డిమాండ్ చేస్తుంటే నేను క్షమాపణ చెప్పను, అవసరమైతే ఉద్యోగం పోయినా పర్వాలేదు, కూలి చేసుకొని బతుకుతా, కానీ నా అంబేద్కర్ని కనీసం అంబేద్కర్ గురించి కనీసం మాట్లాడకపోతే, అంబేద్కర్ను పట్టించుకోకపోతే రిపబ్లిక్ డే రోజు చూస్తూ కూర్చోవడం నా వల్ల కాదు. అందుకోసం నేను ప్రశ్నించాను, అందుకోసం నేను ఎదిరించాను. ఎదిరించడం తప్పని క్షమించమని కోరాలని మీరు అనుకుంటే, నేను క్షమించమని కోరాలని మీరు అనుకుంటే అది మీ పొరపాటు. నేను అడగనుగాక అడగను, డిస్మిస్ చేసినా పర్వాలేదు, కూలి పని చేసుకొని బతుకుతా అని ప్రకటించింది. ఈరోజు మనకు Madhavi Jadhav తిరుగుబాటు ఎదిరించడం కనబడుతుండొచ్చు, కానీ భారతదేశం మొత్తం ఇవాళ కణకణమండే నిప్పులా ఉంది. భారతదేశాన్ని అణిచివేయడానికి, భారతదేశ 140 కోట్ల ప్రజలను అణిచివేయడానికి కొంతమంది మెదళ్లలో మత విద్వేషాలు, కుల విద్వేషాలు రెచ్చగొట్టడానికి BJP RSS చేస్తున్న ప్రయత్నాలకి, నిన్న చేసిన లాంటి దుర్మార్గాలకి వ్యతిరేకంగా ప్రజల్లో నిప్పు కణిక రాజుకుంటుంది భారతదేశంలో. అది Madhavi Jadhav రూపంలో మనకు కనపడింది. Thank you, thank you very much.